10 రోజులు 12 రాష్ట్రాలు. ఈ రోజు నుంచే ప్రధాని మోడీ సుడిగాలి పర్యటన.
ఈరోజు చెల్లి
తెలంగాణలోనూ కూడా లోక్సభ ఎన్నికల ప్రచార సభలు.
వెళ్ళిపోవడానికి రావాలి.
ఈరోజు ఆదిలాబాద్లో, రేపు సంగారెడ్డిలో పలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలకు కూడా హాజరు.
రావాలి
సో మీరు చూసుకున్నట్లయితే ఆల్రెడీ సభాస్థాలు అయితే సిద్ధమవుతున్నాయన్నమాట ప్రధాని మోడీ గారికి సంబంధించి. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ త్వరలో వెలువడిన నేపథ్యంలో ప్రధాని narendra modi రానున్న 10 రోజులు దేశవ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేయబోతున్నారు.
నువ్వు చేసే లక్కీ బా, నువ్వు చేసే
12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రారంభించనున్నారు. పలు బహిరంగ సభల్లో ప్రసంగిస్తారు.
ఇగో ఇక్కడ
అందులో భాగంగా ప్రధాని తెలంగాణలో వరుసగా 2 రోజుల పాటు పర్యటించనున్నారు.
అదే నువ్వు
సోమవారం, మంగళవారంలో ఆయన అధికారిక ప్రకటనతో పాటు పార్టీ ఏర్పాటు చేసిన 2 బహిరంగ సభల్లో కూడా ఆయన పాల్గొంటారు.
అలా దువ్వాన చైర్లు అవి అక్కడ
ఆదిలాబాద్లో సోమవారం ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. తర్వాత మనం చూసుకుంటే మంగళవారం ఏమో ఆ తర్వాత అన్ని ముందుగా ఈ ఆదిలాబాద్లో అన్నీ పూర్తయిన తర్వాత ఆసిఫాబాద్ అయితే వెళ్తారన్నమాట.
అక్కడ చూడండి పెద్ద చైర్లు ఉన్నాయి.
అదే రోజు సాయంత్రం చెన్నైలోని ప్రధాని కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత రాత్రికి తిరిగి మళ్ళీ హైదరాబాద్ అయితే వస్తారు. మంగళవారం మెదక్ లోక్సభ స్థానం నుంచి పరిధిలోని సంగారెడ్డిలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన అయితే చేయబోతున్నారు. జాతీయ నేతల సభలో కూడా తెలంగాణలో జరగబోతుంది అనమాట. సో ఈ విధంగా ఈ రోజు రేపు కూడా తెలంగాణలో మోడీ గారు 2 రోజులు సుడిగాలి పర్యటన అయితే ఉండబోతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.